హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. మన బండి అయితే 20,000 కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది రీడింగు. సో సెకండ్ సర్వీసింగ్ అయితే వెళ్తున్నాము. ఫస్ట్ సర్వీసింగ్ అయితే మనకైతే oil filter, diesel filter, oil ఇవన్నీ మనకైతే గ్రీసింగ్ చేసిన దానికి ఎంత సర్వీస్ అయితే 3,450 రూపాయలు అయితే ఫస్ట్ సర్వీసింగ్ అయితే అయింది. సో సెకండ్ సర్వీసింగ్ అయితే ఎంత అవుతుంది అని చెప్పేసి ఇప్పుడైతే మనమైతే సర్వీసింగ్ అయితే వెళ్తే అర్థమవుతుంది. యాక్చువల్లీ మామూలుగా అయితే 5,000 కిలోమీటర్లకి అయితే జనరల్ చెకప్ చేస్తారు. రెండో సర్వీసింగ్ వచ్చేసి 10,000 కిలోమీటర్లు, మూడో సర్వీసింగ్ వచ్చేసి మనకు 20,000 కిలోమీటర్లు, నాలుగో సర్వీసింగ్ వచ్చేసి 30,000 కిలోమీటర్లు. అలా 10,000 కిలోమీటర్కి ఒకసారి అయితే మనమైతే సర్వీసింగ్కి అయితే వెళ్ళాలి. అప్పుడైతే మనకు ఇంజన్ కానీ ఏదైనా కేసు గీసు పగిలినా మనకు వారంటీ ఎందుకు ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఆలంకాన్పల్లి వచ్చేసి మనకు లైలాండ్ షోరూమ్, ఇది కడప దగ్గర ఆలంకాన్పల్లి. ఇక్కడ అన్న వచ్చేసి సెక్యూరిటీ ఉన్నాడు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో. ఈ సెక్యూరిటీ అన్న వచ్చేసి మనకు బండి అయితే ఎంట్రీ చేసుకొని మనల్ని అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే పక్కనే పోటాపోటీగా ఉంటాయి టాటా షోరూము, లైలాండ్ షోరూము రెండు. ఇక్కడైతే మార్నింగ్ అయితే ఏం వెహికల్ అయితే ఇంకా ఏం సర్వీసింగ్ అయితే ఏం లేవని చెప్పి చెప్పినారు. అందుకనేసి మనం అయితే పొద్దున్నే అయితే రావడం అయితే జరిగింది. మనకైతే దగ్గరనే కాబట్టి షోరూమ్ అయితే. లాస్ట్ వీడియోలో అయితే అన్బాక్సింగ్ అయితే చేశాను కదా రెడ్ టైగర్ F17. ఆ క్యామ్తో అయితే డాష్ క్యామ్తో అయితే రికార్డింగ్ అయితే అవుతుంది. ఇది చూడొచ్చు, కింద నేమ్ కూడా మెన్షన్ అవుతుంది రెడ్ టైగర్ F17 అనేసి. డేటు టైంతో సహా పడుతుంది మనకు ఎవిడెన్స్. ఎప్పుడన్నా మనకు ఏదన్నా దారిలో ఏమన్నా జరిగినా కనుక మనకైతే ఎవిడెన్స్ అయితే ఉంటాయి, తప్పు ఎవరిది ఏంది అని చెప్పేసి. ఇంకా మన వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరంటే ప్లీజ్ మా బ్రోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకొని మనమైతే ఏ వీడియో చేసినా ఇంకా నోటిఫికేషన్ అయితే ముందుగా అయితే మీకైతే వస్తుంది. మనమైతే షోరూమ్లో అయితే పెట్టేసి ఎంట్రీ అయితే చేయించినాము. ఎంట్రీ చేపించాలి వెహికల్ వచ్చిన తర్వాత. మనమైతే సర్వీసింగ్ బయట కూడా చేయించుకోవచ్చు, కానీ ఏంటంటే బయట చేయించినామంటే మనకు వారంటీ ఉండదు. ఒక సర్వీసింగ్ బయట చేయించినా కూడా వారంటీ ఉన్నంత వరకు మనమైతే షోరూంలో చేస్తే మనకైతే బెటరు. బయట ఎట్లా ఉందంటే బయట ఇంకా అట్లాగే ఉంది బయట, ఎందుకంటే బయట సర్వీసింగ్ వాళ్ళ దగ్గర వాళ్ళే స్పేర్ పార్ట్స్ పెట్టి అమ్ముతున్నారు. వాళ్ళ స్పేర్ పార్ట్స్ అయితే కాస్ట్ అయితే ఎక్కువ చెప్తారు, అమౌంట్ కూడా బాగా గుంజుతారు మన దగ్గర. ఈ షోరూంలో అయితే 10 రూపాయలు తిన్నా కూడా మనకైతే వర్క్ అయితే బాగుంటుంది, వాళ్ళతో కొట్లాడేదానికి ఉంటుంది. మనం రేపు ఫ్యూచర్లో ఏందన్నా మనకి ఏదన్నా ఇంజిన్ ప్రాబ్లం కానీ ఏదైనా వచ్చినా కూడా మీ దగ్గర టైం టు టైం చేపిస్తున్నాము ఏందని చెప్పేసి మనం అయితే గట్టిగా అడిగేదానికి ఉంటే దబాయిచ్చి. అన్న అయితే వెహికల్ కింద దూరేసి మనకైతే ఓల్డ్ ఆయిల్ అయితే మొత్తం రిమూవ్ చేసిండు. సో మనకైతే ఆయిల్ సర్వీసింగ్ అయితే పెద్ద టైమింగ్ అయితే ఏం పట్టదు, 20 నుంచి 25 మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అన్న అయితే కింద దూరేసి ఇంకా బోల్ట్ అయితే టైట్ అయితే చేస్తున్నాడు ఆయిల్ తీసిన తర్వాత. మనకి ఎందుకంటే ఎటువంటి లీకేజ్ ఏమైనా లేకోకుండా ముందే చెక్ చేస్తున్నాడు అన్న.
ఎందుకంటే దారిలో మనమైతే ఏదో మన కిరాయి గుద్ది మనం పోతూ ఉంటాము, కింద ఒక లీకేజ్ ఉందంటే మొత్తం ఆయిల్ లీక్ అయిపోయి బండి సీజ్ అయిపోయే ప్రాబ్లం వస్తుంది మనకైతే. ఆయిల్ లీక్ అయితే ఆయిల్ అయితే పోస్తున్నాడు అన్న. ఆయిల్ పోసిన తర్వాత మనకైతే గేజ్కి అయితే చెక్ చేసుకోవాలా కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. మనకి ఏదన్నా డౌట్ ఉన్నా కనుక ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు మనకు షోరూంలో, అడిగి తెలుసుకోవచ్చు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. కానీ ఒకటి మైనస్ అయితే ఉంది ఇక్కడ షోరూంలో అయితే. మనకు ఇది ఫస్ట్ సర్వీసింగ్ జనరల్ చెకప్కి వచ్చినాము, సెకండ్ సర్వీసింగ్ 10,000 కిలోమీటర్లకు వచ్చినాము, ఇప్పుడు 20,000 కిలోమీటర్లకు వచ్చినాము. మామూలుగా అయితే షోరూంలో అయితే వాటర్ సర్వీసింగ్ అయితే ఫ్రీగా చేయించాలి, కానీ ఇక్కడైతే సర్వీసింగ్ మోటార్ అయితే పనిచేయడం లేదని చెప్పేసి మనకైతే ఈ 3 సార్లు వచ్చినాక మనకు ఒకసారి ఇంకా మనమైతే వాటర్ సర్వీసింగ్ అయితే చేయించుకోలేదు. ఆయిల్ సర్వీసింగ్ అయితే మనకైతే పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది. అన్నను వచ్చేసి మనమైతే బాడీ కట్టించుకున్న తర్వాత బాడీ బోల్టాలు అయితే ఇంతవరకు చెక్ చేయించుకోలేదు, కానీ ఎందుకో నాకు డౌట్ అయితే వస్తుంది. అందుకనేసి అన్న వాళ్ళకైతే చెప్పినాను, అన్న బాడీ బోల్టాలు ఇంకా టైట్ చేయండి అని చెప్పేసి. వర్క్ అయిపోయిన తర్వాత చెక్ చేస్తామన్న అన్నారు. సర్వీసింగ్ వచ్చినప్పుడైతే మనకైతే గ్రీసింగ్ కూడా కొట్టిస్తారు అన్నోళ్ళు. మనకు స్టీరింగ్ రాడ్డుకు, కింగ్ పిన్లకు, టైర్ రాడ్లకు మనకైతే గ్రీసింగ్ అయితే కొట్టిస్తారు. కానీ దీనికైతే మనకు ఫ్రీగా అయితే కొట్టిరు, 100 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు బిల్లులో. మనకైతే గ్రీసింగ్ అయిపోయిన తర్వాత అన్న వచ్చేసి మనకైతే చెప్పినట్లుగానే మనకైతే బాడీ బోల్టాలు అయితే టైట్ చెక్ చేస్తున్నాడు. నాకు ఎందుకంటే డౌట్ వచ్చింది, ఎందుకంటే 4 మంత్స్ అయింది వెహికల్ తీసుకొని, సో ఏమన్నా లూజ్ అయినాయో ఏమో అని చెప్పేసి మనం అయితే చెక్ చేయడం అయితే జరుగుతూ ఉంది. దీనికైతే మనకైతే ఫ్రీ కాస్టే, అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు ఎక్స్ట్రా దీనికి. షోరూమ్ వాళ్ళు అయితే అందరూ కాంపిటీషన్ పైన పోటీ పోటీగా ఒకరిని మించి ఒకరైతే వెహికల్స్ అయితే న్యూ వెహికల్స్ అయితే లాంచ్ అయితే చేస్తున్నారు. ఇది కొత్తగా లాంచ్ అయిన i5 XL LS, ఇది 10.8 ఫీట్ బాడీ, ఇది న్యూగా లాంచ్ అయింది. ప్యాకర్స్ అండ్ మూవర్స్కు అలాంటి వాళ్ళకి వెయిట్లెస్ తోలే వాళ్ళకైతే బాగుంటుంది. ఇది వచ్చేసి నాన్ ఏసీ వెహికల్. ఇది బ్రోయర్ ఒకటి ఇచ్చిండు, ఏసీ వేరియేషన్లు అయితే ఏమీ లేదు. బాడీ చూడొచ్చు లెంత్ ఎంత పెద్దగా ఉందని చెప్పేసి 10.8 ఇది. చిన్న బండ్లలో అయితే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఇది టాటా ఇంత్రా V70లో ఇంకా 10.2 ఫీట్ బాడీ అది. ఇది వచ్చేసి 10.8. పేలోడ్ వచ్చేసి 1700 కేజీలు. కాస్ట్ వచ్చేసి ఇది 10,60,000 వస్తుందంట. మనకైతే బిల్ అయితే ఆయిల్ సర్వీసింగ్ బిల్ వచ్చేసి మనకు 2075 రూపాయలు అయితే బిల్ అయితే అయింది. మనకి ఏమేమి చేంజ్ చేసినారంటే oil, oil filter, greasing. Second servicing 20,000 కిలోమీటర్లకు వచ్చేసి ఖర్చు అయితే 2075 రూపాయలు అయితే అయిపోయింది. మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు 20,000 కిలోమీటర్లు అయింది కాబట్టి మనకైతే టైర్లు అయితే పార్ట్లు అయితే చేంజ్ చేయించామని చెప్పేసి లోపలికి బయటికి, బయటికి లోపలికి మనమైతే అలాజ్మెంట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మనం ఎందుకంటే 10,000 కిలోమీటర్లకు కానీ లేదంటే 20,000 కిలోమీటర్లకు కానీ అలా ఒకసారి మనకు టైర్లు అయితే మనకైతే పార్ట్లు తిప్పించి వేసుకున్నామంటే మనకైతే టైర్ అయితే అన్లెవెల్ అరగదు.
టైర్లు కొంచెం లైఫ్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు కొత్త టైర్ తీసుకోవాలంటే మనకు 9,000 రూపాయలు ఏముంది మార్కెట్లో ఒక టైర్ వచ్చేసి. 2 టైర్లు వేసుకోవాలంటే 18,000. మహా డిస్కౌంట్ అంటే ఒక 500 ఇస్తారు. 9 9 18,000 అంటే మనకు 17,500 అలా పడుతుంది మనకైతే. ఎందుకంటే అందుకే మనం చూసి జాగ్రత్తగా మనకు ఓకే ఆ గ్రీసింగ్ కనుక మనకు 1500 కిలోమీటర్లకు అట్లా ఒకసారి 2000 కిలోమీటర్లు కానీ మనైతే గ్రీసింగ్ అయితే కొట్టించుకుంటే మనకైతే బాగుంటుంది. గ్రీసింగ్ కూడా కొట్టించుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అన్న అయితే మిషన్లో పెట్టేసి వీల్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసి పిన్నులు అయితే కొడుతున్నాడు. ఎన్ని పిన్నులు పడినాయో మనకు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మనకైతే తెలుస్తుంది. అలాజ్మెంట్కి అయితే వీళ్ళు ప్రతి 2000 కిలోమీటర్లకు ఒకసారి వచ్చేసి అలాజ్మెంట్కి అయితే రమ్మని చెప్పి చెప్తారు. 2000 కిలోమీటర్లకి అయితే అవసరం లేదు. మనం మహా అంటే ఒక 5000 కిలోమీటర్లకు అట్లా వెళ్ళినామంటే మనకు సరిపోతుంది. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సైడ్ గట్ట గుంజినట్లు అనిపించినా అట్లా ఎప్పుడైనా గుంతలో దిగుతుంది. మనకు డౌట్ వచ్చినప్పుడు అలాజ్మెంట్కి వస్తే సరిపోతుంది, లేదంటే ఒక 5000 కిలోమీటర్లకు వస్తే సరిపోతుంది. మనం 2000 కిలోమీటర్లకు పొద్దున్న ఒకరు రావాల్సిన అవసరం లేదు మనమైతే. ఓకే మామ బ్రోస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, please support me.